లోపల పుట్టింది భూలోక సుందరి పద్మవృక్షముల పుట్టింది పరమ కళ్యాణి ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి.
పండుగాడు ఉన్నా శైలన్న ఆటోలో ఉన్నాడు.
ఒకనాడు రేణుక ఎల్లమ్మకైన పుట్టంగానేమో పుట్టడు మంత్రాల గల్లది, పెరగంగానేమో లక్ష మంత్రాల గల్లది, బుద్ధులు నేర్వంగానేమో భూతల్లి అన్నదేమో ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి. అమ్మవారు రేణుక ఎల్లమ్మ నా దేవి దేవి. మరి అమ్మవారు ఒకవేళ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు పంచదేవత రేణుక పరమ కళ్యాణి అడవిల్ల మహేశ్వరి శ్రీలోకమాత రేణుక ఎల్లమ్మ దేవి. మరి పార్వదేవి కన్న బిడ్డ పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ దేవి, శివుడి కన్న బిడ్డ శివునిల్లి మాత గౌతముని కోడల గాంభీరసాని జమదగ్ని విల్లాలు రేణుక ఎల్లమ్మ దేవి. అమ్మవారు ఒకవేళ రేణుకా దేవి ఎల్లమ్మ 12 సంవత్సరాల బాలమైనప్పుడు రేణుకా ఎల్లమ్మ దేవి ఏమంట ఉంది? అమ్మ తల్లి దేవి పార్వతమ్మ, అమ్మ దేవి పార్వతమ్మ, వియానం ఈ రోజు మన ఎండుకొండ కైలాసం లోపల నవపురమందు ఒకవేళ శివపురమందు మరి నాకంటే చిన్న వాళ్ళు ఉన్నారమ్మా, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ కులము లేదా, ఏ భేదము లేదా, ఏ మతం లేదా, అమ్మ దేవి పార్వతమ్మ వాళ్ళకు రంగరంగ వైభవంగా లగ్గాలు అవుతున్నాయి అమ్మో, వాళ్ళకు రంగరంగ వైభవంగా లగ్గాలు అవుతున్నాయి అమ్మా దేవి పార్వతమ్మ, నాకు లగ్గమెల్లయ్యరాదు పార్వతే, అయ్యా లగ్గమెల్లయ్యరాదు పార్వతమ్మ,
లగ్గమెల్లయ్యరాదు పార్వతి, లగ్గమెల్లయ్యరాదు పార్వతమ్మ,
లగ్గమైన మాటలైనా ఎల్లమ్మో
లగ్గమైన మాటలైనా ఎల్లమ్మ,
అయ్యా మాటలు వలికినాది రేణుకమ్మ,
మాటలు పలికినది రేణుకమ్మ,
అయ్యా అయ్యయ్యో కన్న తల్లి పార్వతమ్మో, మన ఎండుకొండ కైలాసము కైలాసములా అయ్యా నాకంటే చిన్న వాళ్ళు పెద్దవాళ్ళకే
అయ్య కన్న తల్లి పార్వతమ్మ, ఎందుకన్నా కైలాసం కైలాసమూల, నాకంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి
వాళ్ళకు లగ్గాలు అయితే ఉన్నాయి పార్వతమ్మ,
లగ్గాలు అయితే ఉన్నాయి పార్వతమ్మ,
నాకు లగ్గమెల్ల ఎయ్యరాదు పార్వతి.
లగ్గమెల్లయ్యరాదు పార్వతి.
ఎప్పుడైతే ఒకవేళ రేణుకా ఎల్లమ్మ దేవి కన్న తల్లి పార్వతమ్మతోని లగ్గమన్న మాటలంట వలికింది రేణుకా ఎల్లమ్మ దేవి. ఎల్లమ్మ దేవి లగ్గమన్నప్పుడు పార్వతమ్మ గుండెలు గుబులు అంటున్నాయి, ఎద జల్లు అంటుంది, డొక్కల్ల కార్యమేమో డొల్లార పట్టింది దేవి పార్వతమ్మకైనా. పార్వతమ్మ ఏమంట ఉన్నది? బిడ్డ రేణుకా ఎల్లమ్మ, నీకు పెళ్లిళ్ళ మీద నీకు ప్రేమలు ఉంది, ఆ లగ్నాల మీద నీకు బుద్ధులు ఉంది, ఆ మగవారి మీద నీకు మోదులు పుట్టిన బిడ్డ ఎల్లమ్మ దేవి, లగ్గమంట చేసుకుని వెళ్ళిపోతావా ఎల్లమ్మో?
నువ్వు మగవారు లెక్క నువ్వు రాళ్ళ వెళ్తాం అనుకున్నా గానీ, దేశం వెళ్తాం అనుకున్నా గానీ, కచ్చిరి వెళ్తాం అనుకున్నా గానీ, నువ్వు లగ్గమంట వేసుకొని వెళ్ళిపోతాం అనుకోలేదు బిడ్డ ఎల్లమ్మదేవి. కానీ బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి నువ్వు లగ్నం అంటున్నావు బానే ఉన్నది కానీ నీ లగ్నం సంగతి అయితే నాకు తెలియదు బిడ్డ ఎల్లమ్మ. తొడుకుంటేనేమో ప్రాణాలకుంటున్నా, ఇడిస్తేనేమో ఇడుపుకుంటున్నా, మీ నాయన చెప్పుల మాదిరి ప్రకారంగా నేను ఉన్న ఎల్లమ్మ దేవి. నీ లగ్నము సంగతి మీ తండ్రికే తెలిసి ఉండాలి బిడ్డో. నీ లగ్గం సంగతి అయినా నీ పెళ్లి సంగతి అయినా మీ తండ్రి శంకరుడు మీ తండ్రికి తెలిసి ఉండాలి బిడ్డ రేణుకా ఎల్లమ్మంటుంది అడవిల్ల దేవి పార్వదేవి. అన్నంత లోపల అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ లీనాది శ్రీమంచరుల మీద కూసున్నది. కడియేడు మేడ లోపల పార్వతమ్మ నీవు టుంగుటుయ్యాల మీద ప్రవలిస్తా ఉన్నది. అంతలోన ఒకవేళ దేవశంకరుడు కచ్చేరు బంది పెట్టిండు దేవుడే అయ్యలారా. మరి దేవశంకరుడు ఒకవేళ కచ్చూరు బంది పెట్టుకొని బంగారు ప్రాకులు ప్రార్థన చేసుకొని తోరుమూర గంటలు గంటల మూగలు మరి గజ్జల చేత పట్టిండు శివుడు జంగమయ్యా. పార్వతమ్మ ఉండే లోగిళ్ళ ముందు ఏర వచ్చిండు జంగమో. ఆ పార్వతమ్మ ఉండే లోగిళ్ళ ముందు ఏర వచ్చినాడు దేవశంకరుడు. గన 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 గంట కొట్టినాడు శంకులు దిండు గురుడు జంగమయ్యా. ఎప్పుడైతే దేవ జంగమయ్య గన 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 గంట కొట్టే వరకు గంట నాది వచ్చినది. పార్వతమ్మ గర్భవాసమందు పడ్డట్టు పడ్డది. మరి దేవశంకరుడైన ఒకవేళ శంకులు వరకు శంకునాది వచ్చింది, శివలార పడుతుంది పార్వతమ్మకైనా. ఏడేడిలో ఇల్ల ఉన్నది, ఎండి మేడ మీద ఉన్నది పార్వతి. దైతుడు కన్న బిడ్డ దైత్య పార్వతమ్మ, రాయి ఉషల్లది రమ్మ పార్వతమ్మ, హిమవంతుడు కన్న బిడ్డ హిమవతి పార్వతమ్మనేమో కళ్ళవారు చూసినాడు రాకట. భగవంతుడా వియ్యాల ఈ రోజు నా యొక్క నాదుడే చేరవచ్చుండు. భగవంతుడు వచ్చే దారి ఎట్లా ఉన్నదో పోయే దారి ఎట్లా ఉందో, పాడవా దిశ దాకిందో భగవా దిశ దాకిందో అనుకుంది దేవి పార్వతమ్మనైనా. నా యొక్క నాదుని ఎదుర్కొంటానంటుంది, వేడుకుంటానంటుంది. పాలు పోసింది, పంచమంగళారతి ముట్టించింది, నెయ్యి పోసింది, నివాళి ముట్టించుకొని పంచమంగళారతి చేత పట్టుకొని వచ్చేటి నాదుని ఎదుర్కొంటా ఉన్నది.
వచ్చేటి నాదుని ఎదుర్కొంటా ఉన్నది.
ఆహా, వచ్చేటి నాదుని ఎదుర్కొంటా ఉన్నది.
వచ్చేటి నాదుని ఎదుర్కొంటా ఉన్నది.
పార్వతమ్మనైన పాలు పోసింది, పంచమంగళారతి ముట్టించింది, నెయ్యి పోసి వాళ్ళు ముట్టించుకొని పంచమంగళార చేత పట్టుకొని అమ్మవారు దేవి పార్వతమ్మ వదనాల వాకిలి ముక్షాల పందిర్లో చేరవస్తానంటుంది దేవి పార్వతమ్మనైనా.
రామ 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 ఓ రామ.
గంటల్లా దర్వాజగా రామ రఘురామ.
గంటల్లా దర్వాజగా రామ ఓ రామ.
పార్వతమ్మనైన గంటల దర్వాజ గణముగా దాటింది, మూగల దర్వాజ ముద్దుగా దాటింది, ఒకటవ దర్వాజ ఔరంగా దాటింది, రెండవ దర్వాజ రోగంగా దాటింది, మూడవ దర్వాజ ముద్దుగా దాటింది, బయట బంకుల చేరవచ్చింది. నాదుని కళ్ళ చూస్తా ఉన్నది.
రామ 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 ఓ రామ.
ఎడమకున్నా నీ వాలి కొడికెల్లా దింపేనా.
ఎనకున్న నివాళి గుడికెల్లా దిప్పేనా.
ఎప్పుడైతే ఒకవేళ పార్వతమ్మనైనా వచ్చేటి నాదుని ఎదుర్కొంది, ఏడుకుంది, లోగిళ్ళ తీసుకొని వచ్చింది అన్నాడు దేవి పార్వతమ్మనైనా. శంకరుడు ఏమంట ఉన్నాడు, బామ పార్వతమ్మ నిన్న మొన్న వచ్చేటప్పుడు నా బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి నాకు ఎదురుగా వచ్చేది, నాయన నాయన అనుకో నా చేయి పట్టుకొని లోపల తీసుకొచ్చేది మన బిడ్డ ఎల్లమ్మ దేవి. ఇవాళ మన బిడ్డ ఎల్లమ్మ ఎక్కడా వెళ్ళిపోయింది బామా? మన బిడ్డ ఎల్లమ్మని పాలువాడు కొట్టిన పగవాడు కొట్టనా బామో పార్వతమ్మ అన్నంత లోపల ఒకవేళ పార్వతమ్మ ఏమంటుంది, నాదా ప్రాణేశ్వర నా నోట చెప్పరాదా, ఏ మాట వలకరాదా, ఏ నా నోటుకుంటూ నీకు నేను ఏమంటే చెప్పవాలే నానాదుడో,
ఏమంటే చెప్పవాలి ప్రాణాలు,
ఏమంటే చెప్పవాలే జంగమయ్యో.
ఏమంటే చెప్పవాలి జంగమయ్యా.
మన బిడ్డ రేణుక ఎల్లమ్మకు
మన బిడ్డ రేణుక ఎల్లమ్మకు
పెళ్ళిళ్ళ మీదనయ్యో రామరామో, అయ్యా ప్రేమలంట వందినాయి వందినాయి, అయ్యా లగ్నాల మీదనయ్యా మన బిడ్డకే, అయ్యా బుద్ధులల్ల వందినాయి వందినాయి నాయనో.
పెళ్ళిళ్ళ మీదనయ్యా రామ రామ. ప్రేమలంట వందినాయి వందినాయి, లగ్గాల మీదనయ్యా మన బిడ్డకి బుద్ధులల్ల వందినాయి వందినాయి నాయనా.
మన బిడ్డ రేణుక లగ్గమన్న మాటలు అయ్యా లగ్గమైన మాటలైనా వలుకుతున్నదయ్యో.
మన బిడ్డ రేణుక లగ్గమన్న మాటలు లగ్గమైన మాటలైనా వలుకుతున్నదయ్యా.
మరి అన్నంత లోపల శంకరుడు ఏమంటుడు, బామ పార్వదేవి మన బిడ్డ రేణుకా ఎల్లమ్మ లగ్నం అంటే తప్పేము లేదు, నేరమేము లేదు, బాధపడబోకు భయపడబోకు పార్వదేవి. మన బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి ఇయ్యాల కాకుండా రేపైనా రేపు కాకుండా ఇంకా 10 రోజులకైనా ఆడవిల్ల ఎల్లమ్మ ఒక ఇంటికి వెళ్ళిపోయేది. మగవాడు పుట్టింది గోత్రం ఎత్తి పాడ, ఆడది పుట్టింది బలగం ఎత్తి పాడ ఉన్నది. ఎన్నాళ్ళున్నా కానీ మన బిడ్డ రేణుకాదేవి ఎల్లమ్మ ఇంటికి వెళ్ళిపోయేది, ఒక ఐదు చేతులు పెట్టేది. నువ్వు బాధపడబోకు బామ పార్వతమ్మనుడు రంగమేడ ఎక్కిండు, బిడ్డ గడి ఏరవచ్చిండు. బిడ్డ రేణుకా ఎల్లమ్మను ఒకవేళ కన్న తల్లి పార్వతమ్మతోని నువ్వు లగ్నమన్న మాటలంట వలికిన వంట కదర బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి. ఇవాళ మనము చూడబోతేనేమో ఎండికి ఎచ్చాల వాళ్ళమున్నాము, బంగారానికేమో బలవంతులను. ఎల్లమ్మ నీకు ఎసవంటు వరుడు కావాలి కోరుకోవు నన్న బిడ్డ ఎల్లమ్మ,
కోరుకోవు కన్న బిడ్డ ఎల్లమ్మ,
ఆ కోరుకోవు కన్న బిడ్డ ఎల్లమ్మ దేవి.
కోరుకోవు కన్న బిడ్డ ఎల్లమ్మదేవి,
అయ్యా లగ్గమంట ఏసదాను కన్న బిడ్డో,
లగ్గమల్ల ఏసదాను కన్న బిడ్డ,
అయ్యా ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మ దేవి.
ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మదేవి.
మరి ఎసవంటు వరుడు కావాలి బిడ్డ రేణుకా ఎల్లమ్మను కోరుకో, నీకు రంగరంగ వైభవంగా రాజుని వచ్చంగా నీకు లగ్నం చేస్తా బిడ్డ రేణుకా ఎల్లమ్మ అంటున్నాడు. నాయనా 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 జంగమా, ఓ నాయనా దేవశంకరో నాయనా, నాయనా దేవశంకరాను తెచ్చిన వాడిని లగ్గం చేసుకునే వాడిని కాదు, నన్ను లగ్గం చేసుకోవాలన్నా నీ లగ్గం చేసుకోవాలన్నా నీకు ఒకటే మార్గం ఉన్నది నాయనా జంగమా దేవరా. ఇవాళ ఈ రోజు నువ్వు ఏలేటి మన ఎండుకొండ కైలాసం ఉన్నది, కైలాసం లోపల కచ్చీరు ఉన్నది, కచ్చీరు ముంగల ఒక సోయవరం నాటాలి, 7 వదుల సోయవరం నాటాలి. నేను కట్టిన సోయవరాన్ని గెలిచిన వాడు కులము లేదు, భేదము లేదు, మతము లేదు, ఎవరైనా పర్వాలేదు, నా గుణంతోని పని ఉంది, కులంతోని పని లేదు రా నాయన జంగమా దేవరా. నేను కట్టిన పతవతి గెలిచిన వాడు కులము లేకుండా నేను లగ్నమాడతానంటుంది దేవి. మరి అన్నంత లోపల దేవశంకరుడు ఏమంట ఉన్నాడు, బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి, నువ్వు కట్టిన ప్రథమతి నేనే గెలవనంటున్న బిడ్డో ఎల్లమ్మ దేవి, ఎవరు గెలుస్తారు నేను ఎవరు లగ్నం ఆడతారు బిడ్డ ఎల్లమ్మ దేవి అని అనుకోని ఒకవేళ రేణుకాదేవి ఎల్లమ్మ పేరు మీద ఒక ఎండుకొండ కైలాసం లోపల సోయవరం నాటిండు దేవశంకరుడైనా. ఎల్లమ్మ పేరు మీద సోయవరం నాటిండు, అంటరాసోడ కందుకున్నాడు, ఉట్రాసోడ ముళ్ళందుకున్నాడు. అమ్మవారు ఎల్లమ్మ పేరు మీద జీలేక పత్రిక రాసిండు, ఊరూరు పేరు మీద ఉత్తరాలు వంచినారు, పల్లె పల్లె పేరు మీద పత్రిక వంచిండ్రు. ఎప్పుడైతే ఒకవేళ పత్రిక వంచి వచ్చినప్పుడు దేవతలందరూ కళ్ళవార చూస్తూ ఉన్నారమ్మా. దేవతలు ఏమంటా ఉన్నారే, మరి ఎక్కడ దగ్గర ఎండుకొండ కైలాసం, ఎండుకొండ కైలాసం లోపల శంకరుని బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి సోయవరం కట్టింది. సోయవరంలో గెలిచిన వాడిని అమ్మవారు రేణుక ఎల్లమ్మ పట్టి లగ్నవార్తంట అయ్యారా. ఇవాళ అమ్మవారు రేణుక ఎల్లమ్మ చూడబోతే పొడిసేడి పొద్దు కన్న వంక ఉంది కానీ, ఎలిగే దీపాన్ని కన్న వంక ఉంది కానీ, అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవికి కూడా వంక లేకపాయే.
ఇవాళ ఎల్లమ్మ దేవి చూడబోతేనేమో సూర్య ఏడు కడలు, చంద్ర ఏడు కడలు, 16 ఉండే బంగారు శాయ ఉన్నది. ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ ప్రథమతి నేనే గెలుస్తా లగ్నం ఆడతాను అనుకోని కులము లేదు, భేదము లేదు, మతము లేదు. ఎండుకొండ కైలాసానికి దేవతలు బయలుదేరుతున్నారమ్మో రామ రామ.
బయలుదేరుతున్నారమ్మా రామ రామ.
ఎండుకొండ కైలాసం వాళ్ళు వస్తా ఉన్నారా?
ఎన్నికొండ కైలాసం వాళ్ళు కూడా ఉన్నారా?
అయ్యా నవపూర్వం వస్తా ఉన్నారు రామ రామ ఓ రామ.
నవపురం వస్తా ఉన్నారు రామ రామ ఓ రామ.
అదిగో కులము లేదు, భేదము లేదు, మతము లేదు. యారాలు 18 కులాలు చెందిన వాళ్ళు ఎండుకొండ కైలాసం చేర వస్తాము. ఉష్కబోతరాలకుట ఎండుకొండ కైలాసం మొత్తం నిండిపోతా ఉన్నారయ్యా.
రామ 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 ఓ రామ.
ఎండుకొండ కైలాసం నిండిపోతా ఉన్నారమ్మో. వచ్చిన దేవతలు వచ్చినట్టుగా రేణుక ఎల్లమ్మ దేవి కట్టిన సోయవరాన్ని కళ్ళవార చూస్తా ఉన్నారు. దేవతలు ఏమంటా ఉన్నారు? అమ్మా రేణుక ఎల్లమ్మ దేవి సవండు సోయవరం ఎట్లా కట్టినమమ్మా, ఎట్లా గెలవాలి, ఎట్లా లగ్నమాడాలి ఎల్లమ్మ నిన్ను మేము గెలవలేము, గెలవలేము, నీ ప్రతవతి మేము గెలవలేము, మేము లగ్నమాడలేము ఎల్లమ్మ నిన్ను. ఏడు పొద్దులైతే ఉన్నది, ఏడు మాపులైతుంది, కానీ రేణుక ప్రథమ దేవుడు గెలిచలేరు. రేణుక ఎల్లమ్మని ఎవరు లగ్నం ఆడతలేరు. ఆ రంగు మేడ మీద రేణుక ఎల్లమ్మ కళ్ళవార చూస్తున్నది. భగవంతుడు నా ప్రథమతి ఎవరు గెలుస్తారు, నన్ను ఎవరు లగ్నం ఆడతారు అనుకోని అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి కళ్ళవార చూస్తూ ఉండంగా మరి ఇక్కడ దగ్గర ఒకవేళ ఇక్కడ దగ్గర కంచు కుప్పల కోట ఉన్నది. కంచు కుప్పల కోట ఏలేడు కుర్తా ఏగుడు, కుర్తా ఏగుడు భార్య చూడబోతేనేమో కార్తీక శిలమాదేవి ఉన్నది. కార్తీక శిలమదేవి గర్భవాసం జన్మించినాడు. కంచు కుప్పల కోట ఏలేడు కార్తీక రాజు పత్రిక వందింది. కళ్ళవార తీసిండు. కార్తీక రాజు ఏమంట ఉన్నాడు? అయ్యయ్యో నాయన జంగమయ్యల నాడు అద్దానమడి లోపల నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి కారల్ల పుట్ట లోపల దొరికినప్పుడు నాకు ఎదురైనప్పుడు అడిగి లోపల నాకు ఇచ్చి లగ్నం చేసిన మాట వలికి నాయన జంగమయ్య.